మా అన్న సమ్మన్నను స్మరించుకున్నటువంటి కుంటున్నటువంటి ఒక సందర్భం. ఇవాళ తన కుటుంబం కోసం, తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం, పీడిత తాడిత ప్రజల కోసం కొట్లాడినటువంటి ఒక గొంతు మా సమ్మన్న. ప్రజలను మేల్కొల్పేటువంటి ఒక డప్పు దరువై ఇవాళ అణువణువున ప్రతి నరంలో ఇవాళ సమ్మన్న ఇముడుకపోయిండు. నిజానికి మాటలు రానటువంటి ఒక సందర్భం. సమ్మన్న నాకు నా బాల్యం నుంచి తెలుసు. చాలా ప్రేమగా తమ్ముడు రవి అని చెప్పి పిలిచి మాకు ఒకలాంటి గురువు లాంటి వ్యక్తి. ఎందుకంటే డప్పునే తన ఇంటి పేరుగా మార్చుకొని శ్రీరాముల సమ్మయ్య అంటే ఎవరు అనేటువంటి ఒక స్థితికి ఎదిగినటువంటి ఒక గొప్ప వ్యక్తి. ఎక్కడో మారుమూల చెన్నూరు ప్రాంతంలో ఉండి మంచిర్యాల జిల్లా సీసీ ప్రాంతంలో తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని ఏర్పరచుకున్నటువంటి వాడు మా అన్న, మా సమ్మన్న, డప్పు సమ్మన్న. తన కుటుంబం కోసం సర్వస్వం దారపోస్తూ తన బిడ్డల్ని కంటికి రెప్పలాగా చూసుకోవాలనేటువంటి ఒక తపన అనువనువున నింపుకున్నటువంటి ఒక గొప్ప వ్యక్తి. బిడ్డ చదువు కోసం పొద్దున్న బిడ్డ కంటే ముందు లేచి బిడ్డను లేపి బిడ్డ చదవాలి, ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో ఉండాలి, నా బిడ్డను బాగా చదివాల తమ్మి, మన పిల్లలకు మనం ఇచ్చేటువంటి ఆస్తి ఏదైనా ఉంటే అది చదువే అని చెప్పి మాకు గైడ్ చేసినటువంటి ఒక గొప్ప వ్యక్తి. తన పిల్లల చదువు కోసం, తన కుటుంబం కోసం నిరంతరం ఆలోచించినటువంటి వ్యక్తి. తమ్మి మనం ఒక ప్రోగ్రాం చేస్తే దాంట్లో మనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉండాలని కొట్లాడేటోళ్ళు చాలా మంది ఉంటారు. మనకు స్థానం లేకున్నా కానీ ఆ ప్రోగ్రాంను విజయవంతం చేయాలి తమ్మి అని చెప్పి అక్కడ మూలకుండి మేము చేసేటువంటి ప్రతి ఒక్క స్క్రిప్టుల అది ఎంత చిన్న పాత్ర అయినా ఎంత పెద్ద పనైనా కానీ కూడా నిర్విరామంగా చరిత్ర పదిలమాయనా మరతు మన్మదిలో గత స్మృతుల్ నీ విధానము చారిత్రకావసరమని విప్లవ పదాన అది సదా. వెలుగురే అంజలి ఘటించి పాడేద అన్నా ఓ.
డప్పు సమ్మన్నా అంజలి ఘటించి పాడేదా అన్నా. మా డప్పు సమ్మన్నా అంజలి ఘటించి పాడెదమే అన్నా మాడపు సమ్మన్నా.